Hi to all, welcome to my YouTube channel Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. మన వీడియోస్ రెగ్యులర్గా మీరు ఫాలో అవ్వాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన వీడియో ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ ముందుకు మళ్ళీ ఒక పార్సిల్ అన్బాక్సింగ్ వీడియోతో వచ్చేసాను అండ్ రివ్యూ వీడియోతో. ఏం కొన్నాను అనుకుంటున్నారా? మా ఆద్వి కోసం నేను షూస్ కొన్నాను. షూస్ ఎలా వచ్చాయో చూసిద్దాం. షూస్ అంటే లెదర్ వాటిల్లో కొన్నానండి. నేను బయటకు వెళ్ళడానికి కుదరక వాడి కోసం ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇప్పుడు పెరిగే పిల్లలు కాబట్టి మనం ఎంత ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చినా కూడా వాళ్ళకి తొందరగా చిన్నగా అయిపోతాయి. అందుకోసమే వాడికి ఆన్లైన్లో మీషోలో ఆర్డర్ చేశాను. అవి ఎలా వస్తాయో ఏంటో అనుకున్నాను, కానీ చాలా క్వాలిటీగా వచ్చాయి. లెదర్ కూడా బాగానే ఉంది. వాడు అది థ్రెడ్ వర్క్ కూడా వచ్చి మంచి ఫినిషింగ్ వచ్చింది, బాగుంది. మనం 2 ఇయర్స్ పిల్లలకి అలా ఆర్డర్ చేసేటప్పుడు 1 ఇయర్ ఎక్స్ట్రా పెట్టి మీషోలో ఆర్డర్ చేసేటప్పుడు అలా అది జాగ్రత్తగా చూసుకుంటే మన పిల్లలకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. క్వాలిటీ వైజ్ సూపర్గా ఉన్నాయి. 250 రేంజ్లో ఇంత మంచి షూస్ వస్తాయని అనుకోలేదు. అది ఆల్రెడీ వేసి చూసాము, వాడికి కంఫర్ట్గానే ఉంది, సరిపోయాయి. కొంచెం లూజ్ అయినా వాడు నడుస్తూ ఉంటే వాడికి బాగా అనిపించింది. వాడు ఫస్ట్ వేసుకున్నాడు అంతే, నడిచాడు. తర్వాత ఆ వీడియో తీయలేదు.
మీకు ఈ షూస్ కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కొనుక్కోండి. Thank you for watching.